లక్ష్మి గారు, జనరల్గా మనం vinayaka chavithi చేసేటప్పుడు కూడా దుర్ముహూర్తం లేకుండా, వర్జాలు లేకుండా చూసుకుని మనం వ్రతం మొదలు పెట్టుకుంటామండి. అంటే vinayaka chavithi pooja అసలు శనివారం ఏ టైంకి పూజ చేసుకుంటే మంచిదండి?
శనివారం అండి దుర్ముహూర్తం ఉంటుంది కదా మనకి, ఐదు గంటల నుంచి ఏడు నలభై ఏడు యాభై వరకు దుర్ముహూర్తం ఉంటుందని చెప్తారు.
ఉమ్. ఉమ్.
అందుకని ఏం చేయాలంటే బ్రహ్మముహూర్తం ఉంది కదా, మూడు నలభై నుంచి నాలుగు యాభై వరకు ఈ లోపల చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. తెల్లవారుజామున ఉమ్.
చేసుకోవచ్చు అంటే చేసుకోవాలి అని చెప్పట్లా నేను, చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అదే తర్వాత ఎప్పుడండి అంటే ఏడు యాభై తర్వాత పన్నెండున్నర లోపల, పన్నెండున్నర లోపల ఈ టైంలో చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్హు. ఉమ్.
ఈ టైం కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే తెల్లవారుజాము టైం అని కొంతమంది లేదండి మాకు డ్యూటీలు ఉంటాయి, మేము వెళ్ళాలండి ఖచ్చితంగా, మాకు సెలవు ఉండదండి, లేకపోతే మాకు ఏదో ఊరికి వెళ్ళే పరిస్థితి ఉందండి, అలా ఆ టైంలో చేసుకోవచ్చా అని అడుగుతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని చెప్తున్నాను, తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై నిమిషాల లోపల చేసుకోవచ్చు ఆ బ్రహ్మముహూర్తంలో.
ఉమ్. ఉమ్.
లేని పక్షంలో దుర్ముహూర్తం వస్తుంది కాబట్టి ఐదు గంటల నుంచి ఏడు యాభై వరకు ప్రతి శనివారం ఉంటుంది దుర్ముహూర్తం.
ఉమ్. అవునండి.
కాబట్టి ఆ దుర్ముహూర్తం అయిపోయిన తర్వాత మనము ఏడు యాభై తర్వాత అంటే సుమారు ఎనిమిది గంటల నుంచి చక్కగా మనం పన్నెండున్నర వరకు ఈ లోపల ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు శుభ్రంగా.
ఉహు.
ఎందుకంటే నిజమే, ఇది మంచి ప్రశ్న.
లక్ష్మి గారు అసలు
ఎందుకంటేనండి మనం ఏ పూజ చేసినా గణపతి పూజ చేస్తాము, మనకి ఏ విఘ్నాలు లేకుండా చేయమనే కదా ఆ స్వామిని వేడుకుంటున్నాము.
ఉమ్. అవునవును. ఉమ్.
నీ పుట్టినరోజు నాడు మాకు ఎన్నో వరాలు ఈ స్వామి అని అడుగుతున్నాం మనం కదా.
ఉమ్. అవునండి.
కాబట్టి ఈ సమయం అనేది కూడా చాలా ముఖ్యమే.
ఉమ్.